మున్సిపల్ కార్పొరేషన్ 8వ వార్డులో కార్పొరేటర్ లేతాకుల మాధవి రఘుపతి రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో స్వంత నిధులతో, సొంత డబ్బులతో అమృత కాలనీలో ఈరోజు హైమాస్ట్ లైట్, స్ట్రీట్ లైట్స్ ఈరోజు మనం ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ గౌరవ మాజీ మేయర్ గారు శ్రీ జక్కా వెంకటరెడ్డి అన్న గారు, అలాగే ముఖ్య అతిథిగా విచ్చేసి వీటిని ప్రారంభించడం జరిగింది. వారితో పాటు విశిష్ట అతిథులుగా గౌరవ కార్పొరేటర్లు హరిశంకర్ రెడ్డి గారు, కొంతూరు మహేష్ గారు, మధుసూదన్ రెడ్డి గారు విచ్చేయడం జరిగింది. అలాగే జాబిద్ ఖాన్ గారు, వీరంతా కూడా విచ్చేయడం జరిగింది. కాలనీ అధ్యక్షులు నాగరాజు గారు, డివిజన్ అధ్యక్షులు ఫిలిప్స్ గారు, అలాగే కాలనీలో ఉన్నటువంటి గౌరవ అసోసియేషన్ సభ్యులు అందరూ కూడా పేరు పేరున, ఎందుకంటే ఇక్కడ చాలామంది దాదాపు 60-70 మంది సభ్యులు ఉన్నారు. సభ్యులందరికీ కూడా పేరు పేరు రూపంలో మమ్మల్ని అడగడం జరిగింది. ఈ యొక్క ఇలాంటి ఒక హైమాస్ట్ లైట్, స్ట్రీట్ లైట్ మాకు కావాలన్నా ఈ ప్రాంతంలో ఒక ఆధ్యాత్మికమైనటువంటి భావంతో మేము పూజలు కూడా చేసుకుంటూ ఉంటాం, చాలా కార్యక్రమాలు చేసుకుంటాం. వినాయక చవితి కావచ్చు, నవరాత్రి ఉత్సవాలు కావచ్చు, రకరకాలుగా ఇవన్నీ కూడా మేము చేసుకుంటాం. కాబట్టి ఈ యొక్క ఇక్కడ ఒక మంచి లైట్ ఏర్పాటు చేయమని చెప్పేసి అడిగితే, కొంత ప్రయత్నం మనం ప్రభుత్వం పరంగా చేయాలనేటువంటి ఆలోచన చేసినాం. కానీ ఆ ప్రభుత్వ పరంగా చేసినటువంటి ఆలోచనలో కొంత జాప్యం జరిగింది, అది కాలేదు. ఇక వారి కోరిక మేరకు, ఎందుకంటే కాలనీలో ఉన్నటువంటి సభ్యులే మాకు నాయకులకు కావాల్సింది సభ్యులే కదా. ఎందుకంటే మీరెంత బాగుంటేనే నాయకులు కూడా అంత సంతోషపడతారనేటువంటి ఉద్దేశంతో మా యొక్క సొంత నిధులతోటి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాం. అలాగే ఈ యొక్క కార్యక్రమంలో మొట్టమొదటి లైట్ ఇది. ఇప్పుడు నెక్స్ట్ ఫ్రెండ్స్ కాలనీలో పెట్టబోతున్నాం, మిగతా ఇంకా కాలనీలో పెట్టబోతా ఉన్నాం. దానికి సంబంధించినటువంటి మెటీరియల్ కూడా అంతా వచ్చేసి ఉన్నది. కాకపోతే మొదటిగా ఇది చేసుకున్నాం. 2 రోజుల తర్వాత మళ్ళొకటి, అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఎక్కడెక్కడ అయితే అవసరం ఉందో ప్రజలకు అక్కడక్కడ పెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి కాలనీ సభ్యులకు, అసోసియేషన్ సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. Thank you.
ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన
ముగ్గురు కలిసి ఇది పట్టుకొని పోటు.
విచ్చేసినటువంటి అందరికీ 8th ward అధ్యక్షులు, కార్యదర్శులకు, అదేవిధంగా కార్యవర్గ సభ్యులకు, అదేవిధంగా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ గౌరవ ప్రజాప్రతినిధులకు అందరూ కూడా ఈ యొక్క బీబీ సంస్థ తరఫున అందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
ఏం లేవు.
అందరూ కూడా క్షేమంగా ఉండాలని యొక్క వినాయకుడిని ప్రార్థిస్తున్నాం. దీవింపరావేమయా ఓ విఘ్నరాయ పాలింపరావేమయా, రావేమయా ఓ విఘ్నరాయ పాలింపరావేమయా. పార్వతి ఓ విఘ్నరాయ పాలింపరావేమయా. మును ముందు నీకు, మును ముందు మీకు పూజలు చేసేము. మమ్ములను కాపాడ వేగమే రావయ్యా, మమ్ములను కాపాడ వేగమే రావయ్యా, కరుణ రావేమయా ఓ విఘ్నరాయ పాలింప రావేమయా మయా. జై బోలో విఘ్నేశ్వర స్వామికి జై. ప్రారంభోత్సవానికి ఇంత కార్యక్రమాలు ఆశీస్సులు అందరి మీద ఉండాలని ఈ యొక్క అందరూ ప్రార్థిస్తున్నాం. శ్రీమతి లేతాకుల మాధవ రఘుపతి రెడ్డి గారు అనేక విధాలుగా ఇలాంటి కార్యక్రమాలు చేయడం జరిగింది. అదేవిధంగా ఎన్నో విధాలుగా కూడా వాళ్ళు తీసుకెళ్ళి అదేవిధంగా అన్ని కాలనీలు కూడా ఇట్లాంటి లైట్లు ఏర్పాటు చేయడం జరిగింది.
నా ఛానల్ వస్తుంది, మీరు నా ఛానల్ వస్తుంది.
కాబట్టి వారికి కూడా మన వార్డు తరఫున వాళ్ళకు కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. జై బోలో విఘ్నేశ్వర స్వామికి జై, బోలో విఘ్నేశ్వర స్వామికి.
మున్సిపల్ కార్పొరేషన్ 8వ వార్డులో కార్పొరేటర్ లేతాకుల మాధవి రఘుపతి రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో స్వంత నిధులతో, సొంత డబ్బులతో అమృత కాలనీలో ఈరోజు హైమాస్ట్ లైట్, స్ట్రీట్ లైట్స్ ఈరోజు మనం ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ గౌరవ మాజీ మేయర్ గారు శ్రీ జక్కా వెంకటరెడ్డి అన్న గారు అలాగే ముఖ్య అతిథిగా విచ్చేసి వీటిని ప్రారంభించడం జరిగింది. వారితో పాటు విశిష్ట అతిథులుగా గౌరవ కార్పొరేటర్లు హరిశంకర్ రెడ్డి గారు, కొంతూరు మహేష్ గారు, మధుసూదన్ రెడ్డి గారు విచ్చేయడం జరిగింది. అలాగే జాబిద్ ఖాన్ గారు, వీరంతా కూడా విచ్చేయడం జరిగింది. కాలనీ అధ్యక్షులు నాగరాజు గారు, డివిజన్ అధ్యక్షులు ఫిలిప్స్ గారు, అలాగే కాలనీలో ఉన్నటువంటి గౌరవ అసోసియేషన్ సభ్యులు అందరూ కూడా పేరు పేరున, ఎందుకంటే ఇక్కడ చాలామంది దాదాపు 60-70 మంది సభ్యులు ఉన్నారు. సభ్యులందరికీ కూడా పేరు పేరు రూపంలో మమ్మల్ని అడగడం జరిగింది. ఈ యొక్క ఇలాంటి ఒక హైమాస్ లైట్, స్ట్రీట్ లైట్ మాకు కావాలన్నా ఈ ప్రాంతంలో ఒక ఆధ్యాత్మికమైనటువంటి భావంతో మేము పూజలు కూడా చేసుకుంటూ ఉంటాం, చాలా కార్యక్రమాలు చేసుకుంటాం. వినాయక చవితి కావచ్చు, నవరాత్రి ఉత్సవాలు కావచ్చు, రకరకాలుగా ఇవన్నీ కూడా మేము చేసుకుంటాం. కాబట్టి ఈ యొక్క ఇక్కడ ఒక మంచి లైట్ ఏర్పాటు చేయమని చెప్పేసి అడిగితే కొంత ప్రయత్నం మనం ప్రభుత్వం పరంగా చేయాలనేటువంటి ఆలోచన చేసినాం. కానీ ఆ ప్రభుత్వ పరంగా చేసినటువంటి ఆలోచనలో కొంత జాప్యం జరిగింది, అది కాలేదు. ఇక వారి కోరిక మేరకు, ఎందుకంటే కాలనీలో ఉన్నటువంటి సభ్యులే మాకు నాయకులకు కావాల్సింది సభ్యులే కదా, ఎందుకంటే మీరెంత బాగుంటేనే నాయకులు కూడా అంత సంతోషపడతారనేటువంటి ఉద్దేశంతో మా యొక్క సొంత నిధులతోటి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాం. అలాగే ఈ యొక్క కార్యక్రమంలో మొట్టమొదటి లైట్ ఇది. ఇప్పుడు నెక్స్ట్ ఫ్రెండ్స్ కాలనీలో పెట్టబోతున్నాం, మిగతా ఇంకా కాలనీలో పెట్టబోతా ఉన్నాం. దానికి సంబంధించినటువంటి మెటీరియల్ కూడా అంతా వచ్చేసి ఉన్నది. కాకపోతే మొదటిగా ఇది చేసుకున్నాం. 2 రోజుల తర్వాత మళ్ళొకటి, అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఎక్కడెక్కడ అయితే అవసరం ఉందో ప్రజలకు అక్కడక్కడ పెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి కాలనీ సభ్యులకు, అసోసియేషన్ సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. Thank you.
ఈ యొక్క కార్యక్రమానికి
ముగ్గురు కలిసి ఇది పట్టుకొని పోటు.
విచ్చేసినటువంటి అందరికీ 8వ వార్డు అధ్యక్షులు, కార్యదర్శులకు, అదేవిధంగా కార్యవర్గ సభ్యులకు, అదేవిధంగా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ గౌరవ ప్రజా ప్రతినిధులకు అందరూ కూడా ఈ యొక్క భూమి సంస్థ తరఫున అందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
అందరూ కూడా క్షేమంగా ఉండాలని యొక్క వినాయకుని ప్రార్థిస్తున్నాం. దీవింపరావేమయా ఓ విఘ్నరాయ పాలింపరావేమయా, రావేమయా ఓ విఘ్నరాయ పాలింపరావేమయా. పార్వతి ఓ విఘ్నరాయ పాలింపరావేమయా. మును ముందు నీకు, మును ముందు మీకు పూజలు చేసేము, మమ్ములను కాపాడ వేగమే రావయ్యా, మమ్ములను కాపాడ వేగమే రావయ్యా, కరుణ రావేమయా ఓ విఘ్నరాయ పాలింప రావేమయా మయా. జై బోలో విఘ్నేశ్వర స్వామికి జై. ప్రారంభోత్సవానికి ఇంత కార్యక్రమాలు ఆశీస్సులు అందరి మీద ఉండాలని ఈ యొక్క అందరూ ప్రార్థిస్తున్నాం. శ్రీమతి లేతాకుల మాధవి రఘుపతి రెడ్డి గారు అనేక విధాలుగా ఇలాంటి కార్యక్రమాలు చేయడం జరిగింది. అదేవిధంగా ఎన్నో విధాలుగా కూడా వాళ్ళు తీసుకెళ్ళి అదేవిధంగా అన్ని కాలనీలో కూడా ఇట్లాంటి లైట్లు ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి వారికి కూడా మన వార్డు తరఫున వాళ్ళకు కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
నా ఛానల్ వస్తుంది, మీరు నా ఛానల్ వస్తుంది.
జై బోలో విఘ్నేశ్వర స్వామికి జై, బోలో విఘ్నేశ్వర స్వామికి.
మున్సిపల్ కార్పొరేషన్ 8వ వార్డులో కార్పొరేటర్ లేతాకుల మాధవి రఘుపతి రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో స్వంత నిధులతో, సొంత డబ్బులతో అమృత కాలనీలో ఈరోజు హైమాస్ట్ లైట్, స్ట్రీట్ లైట్స్ ఈరోజు మనం ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ గౌరవ మాజీ మేయర్ గారు శ్రీ జక్కా వెంకటరెడ్డి అన్న గారు, అలాగే ముఖ్య అతిథిగా విచ్చేసి వీటిని ప్రారంభించడం జరిగింది. వారితో పాటు విశిష్ట అతిథులుగా గౌరవ కార్పొరేటర్లు హరిశంకర్ రెడ్డి గారు, కొంతూరు మహేష్ గారు, మధుసూదన్ రెడ్డి గారు విచ్చేయడం జరిగింది. అలాగే జాబిద్ ఖాన్ గారు, వీరంతా కూడా విచ్చేయడం జరిగింది. కాలనీ అధ్యక్షులు నాగరాజు గారు, డివిజన్ అధ్యక్షులు ఫిలిప్స్ గారు, అలాగే కాలనీలో ఉన్నటువంటి గౌరవ అసోసియేషన్ సభ్యులు అందరూ కూడా పేరు పేరున, ఎందుకంటే ఇక్కడ చాలామంది దాదాపు 60-70 మంది సభ్యులు ఉన్నారు. సభ్యులందరికీ కూడా పేరు పేరు రూపంలో మమ్మల్ని అడగడం జరిగింది.
ఈ యొక్క ఇలాంటి ఒక హైమాస్ లైట్, స్ట్రీట్ లైట్ మాకు కావాలన్నా ఈ ప్రాంతంలో ఒక ఆధ్యాత్మికమైనటువంటి భావంతో మేము పూజలు కూడా చేసుకుంటూ ఉంటాం, చాలా కార్యక్రమాలు చేసుకుంటాం. వినాయక చవితి కావచ్చు, నవరాత్రి ఉత్సవాలు కావచ్చు, రకరకాలుగా ఇవన్నీ కూడా మేము చేసుకుంటాం. కాబట్టి ఈ యొక్క ఇక్కడ ఒక మంచి లైట్ ఏర్పాటు చేయమని చెప్పేసి అడిగితే కొంత ప్రయత్నం మనం ప్రభుత్వం పరంగా చేయాలనేటువంటి ఆలోచన చేసినాం. కానీ ఆ ప్రభుత్వ పరంగా చేసినటువంటి ఆలోచనలో కొంత జాప్యం జరిగింది, అది కాలేదు. ఇక వారి కోరిక మేరకు, ఎందుకంటే కాలనీలో ఉన్నటువంటి సభ్యులే మాకు నాయకులకు కావాల్సింది సభ్యులే కదా. ఎందుకంటే మీరెంత బాగుంటేనే నాయకులు కూడా అంత సంతోషపడతారనేటువంటి ఉద్దేశంతో మా యొక్క సొంత నిధులతోటి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాం. అలాగే ఈ యొక్క కార్యక్రమంలో మొట్టమొదటి లైట్ ఇది. ఇప్పుడు నెక్స్ట్ ఫ్రెండ్స్ కాలనీలో పెట్టబోతున్నాం, మిగతా ఇంకా కాలనీలో పెట్టబోతా ఉన్నాం. దానికి సంబంధించినటువంటి మెటీరియల్ కూడా అంతా వచ్చేసి ఉన్నది. కాకపోతే మొదటిగా ఇది చేస్తున్నాం. 2 రోజుల తర్వాత మళ్ళొకటి, అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఎక్కడెక్కడ అయితే అవసరం ఉందో ప్రజలకు అక్కడక్కడ పెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి కాలనీ సభ్యులకు, అసోసియేషన్ సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. Thank you.
ఈ యొక్క కార్యక్రమానికి
ముగ్గురు కలిసి ఇది పట్టుకొని పోటు.
విచ్చేసినటువంటి అందరికీ ఎయిత్ వార్డు అధ్యక్షులు, కార్యదర్శులకు, అదేవిధంగా కార్యవర్గ సభ్యులకు, అదేవిధంగా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ గౌరవ ప్రజా ప్రతినిధులకు అందరూ కూడా ఈ యొక్క భూమి సంస్థ తరఫున అందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
ఏం లేవు.
అందరూ కూడా క్షేమంగా ఉండాలని యొక్క వినాయకుడిని ప్రార్థిస్తున్నాం. దీవింపరావేమయా ఓ విఘ్నరాయ పాలింపరావేమయా, వేమయా ఓ విఘ్నరాయ పాలింపరావేమయా. పార్వతీయా ఓ విఘ్నరాయ పాలింపరావేమయా. మును ముందు.
నీకు మును ముందు మీకు పూజలు చేసేము, మమ్ములను కాపాడ వేగమే రావయ్యా, మమ్ములను కాపాడ వేగమే రావయ్యా, కరుణ రావేమయ్యా, ఓ విఘ్నరాయ పాలింప రావేమయ్యా మయా. జై బోలో విఘ్నేశ్వర స్వామికి జై. ప్రారంభోత్సవానికి ఇంత కార్యక్రమాలు ఆశీస్సులు అందరి మీద ఉండాలని ఈ యొక్క అందరూ ప్రార్థిస్తున్నాం. శ్రీమతి లేతాకుల మాధవి రఘుపతి రెడ్డి గారు అనేక విధాలుగా ఇలాంటి కార్యక్రమాలు చేయడం జరిగింది. అదేవిధంగా ఎన్నో విధాలుగా కూడా వాళ్ళు తీసుకెళ్ళి అదేవిధంగా అన్ని కాలనీలు కూడా ఇలాంటి లైట్లు ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి వారికి కూడా మన వార్డు తరఫున వాళ్ళకు కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
నా ఛానల్ వస్తుంది, మీరు నా ఛానల్ వస్తుంది.
జై బోలో విఘ్నేశ్వర స్వామికి, జై బోలో విఘ్నేశ్వర స్వామికి.